అడుగడుగునా అవమానాలు ఎదుర్కొన్నా, ఇక నా వల్ల కాదు. ఆత్మహత్యకు యత్నించిన ఐటీడీపీ కార్యకర్త సెల్ఫీ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పార్టీని నమ్మి తాను చాలా నష్టపోయానని, అడుగడుగునా అవమానాలు ఎదుర్కొన్నానని, ఆర్థికంగా ఇబ్బందులు పడ్డానని, ఇక తన వల్ల కాదని ఆత్మహత్య చేసుకుంటున్నానని, తన కుటుంబాన్ని ఆదుకోవాలంటూ తెలుగుదేశం ఐటీడీపీ కమిటీ రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గ ఉపాధ్యక్షుడు Velpula Venkatesh selfie video post చేసి ఆత్మహత్యకు యత్నించారు. పార్టీ అధికారంలోకి వచ్చిందన్న సంతోషమే తప్ప మరేమీ లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అన్నమయ్య జిల్లా నీరుగట్టువారిపల్లెకు చెందిన వేల్పుల వెంకటేష్ ఇటీవల రాయితీ రుణానికి దరఖాస్తు చేసుకున్నారు. అయితే పార్టీ నాయకులు సహకరించకపోవడంతో స్నేహితుల వద్ద తన గోడు వెళ్లబోసుకున్నారు. తీవ్ర మనస్తాపం చెందిన ఆయన నిన్న ఉదయం ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించారు. గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. భార్యా పిల్లలతో కలిసి వెంకటేష్ ఇటీవల మంత్రి నారా లోకేష్ ను కలిసి తమ సమస్యల గురించి విన్నవించారు. పార్టీ అండగా ఉంటుందని లోకేష్ ఆయనకు భరోసా అయితే ఇచ్చారు. అయినప్పటికీ ఆర్థిక పరిస్థితిలో మార్పు రాకపోవడంతో ఆత్మహత్యకు యత్నించినట్లు తెలిసింది. చికిత్స పొందుతున్న వెంకటేష్ ను టీడీపీ జిల్లా అధ్యక్షుడు జగన్మోహన్ రాజు, ఎమ్మెల్యే షాజహాన్ బాషా పరామర్శించారు. వైద్య ఖర్చులు తాను భరిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చి కుటుంబ సభ్యులకు 50,000 ఆర్థిక సాయం అయితే అందించారు. వెంకటేష్ ఆత్మహత్యకు యత్నించిన విషయం తెలుసుకున్న మంత్రి లోకేష్ స్పందించారు. వెంకటేష్ ఆత్మహత్యాయత్నం తనను కలిచివేసిందని, కార్యకర్తలు ఎవరూ ఇలాంటి చర్యలకు పాల్పడవద్దని కోరారు. కార్యకర్తల సమస్యలపై గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. వెంకటేష్ చికిత్సకయ్యే ఖర్చును ఐటీడీపీ భరిస్తుందని, ఆయన కుటుంబ సంక్షేమం బాధ్యత తనదేనని లోకేష్ ఎక్స్ ద్వారా తెలిపారు.